Hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. So మీరు టైటిల్ చూసానే అర్థమైపోయి ఉంటుంది. ఈ విషయం జరిగి 2 వీక్స్ అవుతుంది. నేను పెద్దగా పట్టించుకోలేదు, మనకి ఎందుకులని. కానీ చాలా మంది చెప్తున్నారు ఆ అమ్మాయి చెడ్డది, ఆ అమ్మాయి చెడ్డదని ఒక ఇద్దరు ముగ్గురు లేడీసే అంటున్నారు. మీరు ఏమన్నా చూసారా ఆ అమ్మాయి చెడ్డదని? ఆ అమ్మాయి చెడ్డది కాబట్టి గురుమూర్తి చంపాడంట. గురుమూర్తి ఏమన్నా మంచోడా? మీరు చూసారా? సర్టిఫికేట్ ఇస్తున్నారు. యాక్చువల్లీ ఆ అమ్మాయికి ఎఫ్ఐఆర్లు లేవు. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటంటే అతనికి ఎఫ్ఐఆర్ ఉంది వేరే వాళ్ళతో. పోలీసులు స్పష్టంగా చెప్పారు అతనికి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి 6 నెలల ముందు నుంచి అతను స్కెచ్ చేసుకొని వాళ్ళ భార్యను ఎలా చంపాలో, ఎలా చంపితే మనం ఎలా తప్పించుకోవచ్చు అని స్కెచ్ చేసి వాళ్ళ భార్యను ప్లాన్ ప్రకారమే చంపాడు. ఒకవేళ ఆ అమ్మాయి తప్పుడే అనుకోండి మీరు అన్నట్లే, అప్పుడు ఇంతగా చంపాల్సిన అవసరం లేదు కదా. ఆ అమ్మాయితో తప్పుడుదని నిరూపించి కోర్టులో కేసు వేసుకొని ఆ అమ్మాయి డైవర్స్ ఇవ్వకపోయినా ఇతనే కోర్టులో కేసు వేసుకొని డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు. కానీ ఎందుకు చంపాడు? ఎందుకంటే తప్పుడోడు వీడు కాబట్టి, వీడికి వేరే ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి, ఈమె అడ్డంగా వస్తుంది కాబట్టి ఈమెను చంపాలనుకొని నిర్ణయించుకున్నాడు కాబట్టి ప్లాన్ ప్రకారం పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో సంక్రాంతి హాలిడేస్కి వదిలిపెట్టాడు. వదిలిపెట్టి ఇంట్లోకి వచ్చి ఒక చిన్న గొడవ తిన స్టార్ట్ చేసి అది పెద్దదయ్యి ఆమెను చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత వచ్చేసి కొన్ని ముక్కలను పొడి చేసి చెరువులో కలిపి కొన్ని వచ్చేసి టాయిలెట్ కబోర్డ్లో వేసి కలిపేశాడు. వీడు మంచోడు మీ అందరికీ. ఆ అమ్మాయి చనిపోయిన ఆ అమ్మాయి అన్యాయంగా చనిపోయిన అమ్మాయి చెడ్డది. సరే, చెడ్డదైతే మాత్రం ఆ చెడ్డమైన ఆడవాళ్ళందరినీ చంపుకుంటూ పోతారా? నాకు తెలియక అడుగుతా. సో తప్పు ఎవరిదైనా సరే ఆ అమ్మని ఇంత ఘోరంగా చంపడం అయితే చాలా తప్పు. వాడికి కఠినంగా శిక్ష పడాలని నేనైతే కోరుకుంటున్నాను. మీలో కూడా ఇది ఎంతవరకు కరెక్టో రాంగో నాకు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఓకేనా? ఆడవాళ్ళకు ఆడవాళ్ళ శత్రువులు అంటే నిజమే, ఈ విషయాన్ని బట్టే తెలుస్తుంది. ఆమె తప్పు చేసింది తప్పు చేసిందంటే మీరు చూసారా? తప్పు చేసింది చూస్తే మాకు సాక్ష్యాలతో పెట్టండి. వాడు తప్పు చేసి వాడు ఇది చేసి వాడు మళ్ళీ దర్జాగా పోలీసులకే సవాల్ చేస్తున్నాడు, మీరేమన్నా చేసుకోండి ఏదన్నా చెందుకోండి అని. అట్లాంటి నా కొడుకు అయితే ఉరిశిక్ష కఠినంగా పడాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా మీ ఒపీనియన్ ఏందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా?